megastar chiranjeevi స్థాయి వ్యక్తులు ఒక మాట మాట్లాడే ముందు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడాలి. వయసు ప్రభావం వల్లనో ఏమో తెలియదు కానీ ఎందుకో ఈ మధ్య chiranjeevi పబ్లిక్ ఫంక్షన్స్ లో ఎక్కువగా నోరు జారేస్తున్నారు. కోట్లాది మంది ఫ్యాన్స్ కి ఆదర్శప్రాయంగా ఉండే chiranjeevi నుండి మంచి మాటలే రావాలి కానీ జనాలు మైండ్ సెట్ ని చెడగొట్టే వ్యాఖ్యలు రాకూడదు అంటూ అంటున్నారు నెటిజన్లు. దురదృష్టం కొద్దీ నిన్న ఆయన నోటి నుండి అలాంటి మాటలే వచ్చాయి. పూర్తి వివరాల్లోకి వెళ్తే brahmanandam మరియు ఆయన కొడుకు రాజా గౌతమ్ కలిసి నటించిన brahmaanandam అనే సినిమా ఈ నెల 14న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా నిన్న హైదరాబాద్ లో ఈ సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏర్పాటు చేయగా megastar chiranjeevi ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈవెంట్ మొత్తం ఆహ్లాదకరమైన వాతావరణంలోనే జరిగింది. కానీ chiranjeevi అత్యుత్సాహంతో మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నెటిజన్స్ తో పాటు ఫ్యాన్స్ కి కూడా chiranjeevi ని ఏకిపారేస్తున్నారు. దయచేసి కొన్ని రోజులు ఇలాంటి ఈవెంట్స్ కి దూరంగా ఉండాలంటూ ఫ్యాన్స్ సూచిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే యాంకర్ సుమ chiranjeevi వద్దకు వెళ్లి క్లింకారా వాళ్ళ తాతగారి ఫోటో చూపించండి అని అనగా chiranjeevi ఫోటో ఎల్ఈడి స్క్రీన్ లో చూపిస్తారు. అప్పుడు chiranjeevi మాట్లాడుతూ, ఇంట్లో నా పరిస్థితి లేడీస్ వార్డెన్ లెక్క అయిపోయింది. నా చుట్టూ మొత్తం ఆడపిల్లలే. చరణ్ని ఒక్కోసారి అడుగుతుంటాను, దయచేసి ఈసారి ఒక అబ్బాయిని కనరా, మన లెగసీని ముందు కొనసాగించాలి అని. మళ్లీ ఆడపిల్ల పుడుతుందేమో అని భయం వేస్తుంది అంటూ chiranjeevi నవ్వుతూ చెప్పుకొచ్చారు. దీన్ని నెటిజన్లు తీవ్ర స్థాయిలో తప్పుపడుతున్నారు. అబ్బాయి పుట్టాలి అని కోరుకోవడంలో తప్పులేదు, కానీ మీ లెగసీని అమ్మాయిలు కొనసాగించలేరని భావిస్తున్నారా? ఆడపిల్లలంటే అంత చులకన అయిపోయారా అంటూ chiranjeevi ని తీవ్రంగా విమర్శిస్తున్నారు నెటిజన్లు. మెగాస్టార్ chiranjeevi కి కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన కుటుంబం నుండి గ్లోబల్ స్టార్స్ ఉన్నారు. ఆయన తమ్ముడు స్వయన ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, చాలా ఉన్నతమైన స్థానంలో కూర్చొని ఉన్నాడు. ఇలాంటి సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. ఆడపిల్లలతో తమ కలల్ని సాకారం చేసుకోలేరు అనే అభిప్రాయం స్వయన megastar chiranjeevi స్థాయి వ్యక్తి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. ఇలా మాట్లాడి ఆయన ఫ్యాన్స్ కి ఏమని మెసేజ్ ఇస్తున్నట్టు? chiranjeevi సరదాగానే మీ మాటలు మాట్లాడి ఉండొచ్చు, కానీ ఆయన నోటి నుండి ఇలాంటి వ్యాఖ్యలు మాత్రం అభిమానులు మాత్రం ఊహించలేదు.